డివైన్ సైన్, దైవ సంకేతం. శనివారం, నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. దేవుని నుండి ఒక సూచన. నీ ప్రక్కను వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. కీర్తనలు తొంభై ఒకటి ఏడు. ఈనాటి దైవాంశము అపాయమేమియో రాదు. నీకు అపాయమేమియో రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. కీర్తనలు తొంభై ఒకటి పది. నేను డిగ్రీ చేస్తున్న రోజులలో నా రూము నుండి కాలేజీకి దాదాపు రెండు కిలోమీటర్ల దూరం ఉండేది. నేను ఒకరోజు ఒంటరిగా కాలేజీకి నడుచుకుంటూ వెళ్తున్నాను. నేను నడుస్తూ ఉండగా నా వెనుక చాలాసేపటి నుండి ఏవో శబ్దాలు, మాటలు, పెద్ద పెద్దగా రణగుణ ధ్వనులు విపరీతంగా వినిపిస్తూ ఉన్నాయి. నేను మాత్రం ఏమీ పట్టించుకోకుండా నా నడకను కొనసాగిస్తూ ఉన్నాను. దాదాపు ఒక పదిహేను నిమిషాల తర్వాత ఒక వ్యక్తి నన్ను దాటి ముందుకెళ్ళి పెద్దగా అరుస్తూ ఎదురుగా వస్తున్న వారిని, వెళ్తున్న వారిని రాళ్లతో కొడుతున్నాడు. నేను అలాగే చాలాసేపు నిల్చుండిపోయాను. అతను ఒక ఉన్మాది. అంటే అంతసేపటి నుండి దాదాపు పదిహేను నిమిషాలుగా నా వెనుక పెద్దగా తనలో తాను మాట్లాడుకుంటూ వస్తున్నది ఆ పిచ్చివాడన్నమాట. నాకు ముచ్చెమటలు పోశాయి. వాడు నన్నేమీ అనలేదు, కానీ నన్ను దాటేసి ముందున్న వారిని మాత్రం రాళ్లు విసిరి గాయపరుస్తున్నాడు. ఆ దినం దేవుడు నాతో మాట్లాడిన దివ్యాంశము కీర్తనలు తొంభై ఒకటి పదకొండు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. దేవుడు మనందరినీ దీవించి వేటకాని ఉరిలో నుండి మనల విడిపించునుగాక. ప్రార్థన. మా దేవా, నీవే మా ఆశ్రయము, మా కోట అయినందుకు నీకు వందనాలు. నీ రెక్కల క్రింద మాకు ఆశ్రయము కలిగించి ప్రతి కీడు అపాయము నుండి తప్పించుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.